పవన్ కళ్యాణ్.
పదవులు అనేది దాని తర్వాతే గురించి మాట్లాడుతాం తప్ప ముందుకు ఆంధ్రప్రదేశ్ సుస్థిరత, భద్రత మీదే చర్చలు జరిగినాయి.
AP రాజకీయాలు రోజు రోజుకు మరింత ఆసక్తికరంగా మారుతున్నాయి.
రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించాం ఈ మీటింగ్ లో. మంత్రుల పదవుల కోసం, ఇతర పదవుల కోసం ఈ మీటింగ్ పెట్టుకోలేదు మేము.
వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ గెలుపే లక్ష్యంగా అనేక ఈక్వేషన్స్తో ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఈ నిర్ణయం ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేలలో టెన్షన్ పెంచుతోంది. ఇదే సమయంలో టీడీపీ జనసేన పొత్తుతో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ అధికారంలోకి వస్తే చంద్రబాబు, పవన్ సీఎం పదవి షేర్ చేసుకుంటారనే చర్చ నడుస్తోంది.
ముందుకు కావాల్సింది ప్రజలకి భద్రత, సంక్షేమం, అభివృద్ధి.
ఈ సమయంలోనే lokesh ఈ ప్రతిపాదన పైన క్లారిటీ ఇచ్చేశారు. టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఎలాగైనా జగన్ ఓడించాలనే లక్ష్యంతోనే టీడీపీతో జత కట్టానని పలు సందర్భాల్లో పవన్ చెబుతూ వస్తున్నారు. సీఎం పదవి గురించి పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎక్కువ సీట్లు వస్తే సీఎం పదవి గురించి డిమాండ్ చేద్దామని చెప్పుకొచ్చారు. దీంతో టీడీపీ జనసేన మధ్య సీట్లతో పాటుగా అధికారంలోనూ షేరింగ్ ఉంటుందనే అంచనాలతో జనసేన నేతలు క్యాడర్ ఉంది. దీని ద్వారా చంద్రబాబు, పవన్ సీఎం పదవిని పంచుకుంటారు అనే అభిప్రాయం బలంగా కనిపిస్తోంది.
ముఖ్యమంత్రి అనేది ప్రప్రథమంగా రాష్ట్ర భవిష్యత్తు మీదే నిర్ణయం జరిగింది. కానీ
ఈ సమయంలోనే టీడీపీ ముఖ్య నేత nara lokesh సీట్ల పంపకాలుంటాయి, కానీ ముఖ్యమంత్రి షేరింగ్ ఉండదని తేల్చి చెప్పారు.
పదవులు అనేది దాని తర్వాతే గురించి మాట్లాడుతాం తప్ప ముందుకు ఆంధ్రప్రదేశ్ సుస్థిరత, భద్రత మీదే చర్చలు జరిగినాయి.
ఒక ఇంటర్వ్యూలో సీట్లు పంచుకున్నట్లుగా ముఖ్యమంత్రి పదవి పంచుకోవడం ఉంటుందా అని lokesh ప్రశ్నించగా దీనికి స్పందించి lokesh అసలు ఈ విషయంలో రెండో ఆలోచన లేదన్నారు. చాలా స్పష్టంగా ఉన్నామని, చంద్రబాబే సీఎం అవుతారని గట్టిగా చెప్పేశారు. అనుభవం ఉన్న నాయకత్వం అవసరమని పవన్ కూడా చెప్పారని గుర్తు చేసుకున్నారు. ఇందులో ఎలాంటి సందేహాలు అవసరం లేదని lokesh తేల్చి చెప్పేశారు. దీంతో ఒకవేళ ఎన్నికలలో గెలిచి టీడీపీ జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు మాత్రమే పూర్తికాలం ముఖ్యమంత్రిగా ఉంటారని lokesh స్పష్టం చేశారు. సీట్లు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన పైన కసరత్తుకు నిర్ణయించారు. జనసేనకు ఇరవై ఏడు, అసెంబ్లీలో రెండు లోక్సభ సీట్లు ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్తున్నారు. ఇక ప్రభుత్వంలో సీఎం పదవిలోనూ పవన్కు షేరింగ్ ఉంటుందని భావిస్తున్న నేతలకు ఇప్పుడు lokesh ఇచ్చిన క్లారిటీతో ఇక ఛాన్సే లేదని విషయం అర్థమవుతోంది. దీని ద్వారా చంద్రబాబుతో సమానంగా తమ నేత సీఎం అవుతారని భావిస్తున్న జన సైనికులు ఎలా స్పందిస్తారనేది వేచి చూడాల్సిందే.